అందరికీ నమస్కారం మిత్రులారా ఈ పులిపిర్లు ఈ పులిపిల్లు గురించి మనం ఇంతకుముందు ఒక రెండు మూడు వీడియోలు చేశాను ఈ పులిపిర్లు తగ్గించుకోవడానికి హోమ్ రెమెడీస్ ఏమైనా కావాలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు పులిపిర్లు చిన్న ప్రాబ్లం ఉంటుంది కానీ బట్ అవి వేళ్ళ మీద అలాగే ఈ మెడ మీద వచ్చిందనుకోండి కొంచెం ఈ సోషలైజేషన్ కొంచెం ఇబ్బంది అవుతుంది పది మందిలో వెళ్ళడానికి పది మందిలో ఏదైనా మీటింగ్ లేదా అది ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉన్నా అనుకోండి ఇంకా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అసలు ఈ పులిపిల్లు రావడానికి రీజన్ ఏంటంటే హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అంటారు అది వైరల్ ఇన్ఫెక్షన్ యాక్చువల్గా దానికి అవి ఏదో రావడం కాదు హెచ్పిబి ఇన్ఫెక్షన్ అంటారు ఆ ఇన్ఫెక్షన్ అనేది మామూలుగా నేల మీద నుంచి డైరెక్ట్గా బాడీకి వస్తుంది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది ఈ సెక్సువల్ కాంటాక్ట్ ఉన్నప్పుడు రావచ్చు లేదా వాళ్ళు వాడినటువంటి టవల్ కానీ అంటే ఐటమ్స్ షేర్ చేసుకుంటే యూజువల్గా ఇది హాస్టల్స్లో ఉండేటువంటి పిల్లలు బాగా ఎక్కువ వస్తుంటాయి షేరింగ్ షేరింగ్ రూమ్స్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా వస్తుంది దాంట్లో కూడా చాలా వెరైటీలు ఉంటాయి అంటే ఫ్లాట్గా ఉండేటివి ఉంటాయి ఓన్లీ పాదాలు నీస్ మీద ఉండేవి ఉంటాయి జనరల్ ఉండేటివి ఉంటాయి రకరకాల నాలుగైదు వెరైటీలు ఉన్నాయి దాంట్లో సరే ఏది ఉన్నప్పటికీ కూడా యూజువల్గా దీంతో ఉండే ప్రాబ్లం ఏంటంటే దురద అనేది సాధారణంగా ఉండదు అది పెరుగుతూ ఉంటుంది దానికి అది ఒక చోట నుంచి అంటే మన బాడీలోనే ఒక పాటు నుంచి ఒకపాటు పెరుగుతూ ఉంటుంది ఈ గోళ్ళు కొరికే వాళ్ళలో చాలా తొందరగా వస్తుందంట గోళ్ళ పక్కన కొంచెం స్కిన్ డెడ్ స్కిన్ లేచిపోతుంటుంది చూసారా దాన్ని ఉరుకుతుంటారు కొంతమంది ఇటువంటి వాళ్ళకి వచ్చేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంది అని చెప్తుంటారు దాన్ని తగ్గించుకోవాలంటే హోమ్ రెమెడీస్ ఏంటి దీనికి మీకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ఆ స్కిన్ గ్రోత్ ఎందుకైతే పెరిగిందో అక్కడ అసిడిక్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుందంట అంటే మిగతా బాడీతో కంపేర్ చేసుకుంటే ఎక్కడెక్కడైతే స్పాట్లు ఉన్నాయో ఈ పులిపిల్లు ఆ పులిపిల్ల దగ్గర స్పెసిఫిక్గా కాన్సంట్రేటెడ్ అసిడిక్ నేచర్ ఉంటుందట అందుకని ఆ స్పాట్లో మనం దాన్ని ఒక షింక్ చేయాలన్నా తగ్గించుకోవాలన్నా అక్కడ ఆల్కనైన్ అట్మాస్ఫియర్ కానీ క్రియేట్ చేయగలిగితే కొంతలో కొంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నారు అందుకని అర్థమైపోయింది అనుకుంటాను చాలా వరకు అర్థమైపోయింది కదా ఇనిషియల్గా వచ్చినప్పుడు మాత్రం కొంత అప్పుడప్పుడు పుట్టేటప్పుడు కొంత దురదృష్తుంది ఆ దురదించినప్పుడు గీకుతారు గీకినప్పుడు స్క్రాచ్లు పడి అది అక్కడి నుంచి ఇంకో పోతుంది కాబట్టి చూడండి కొంచెం దాన్ని అది వచ్చినప్పుడు అది పులిపిరా లేకపోతే ఏదైనా స్కిన్ డిసీజ్ అన్నది మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి స్కిన్ డిసీజ్ లాంటిది అది అక్కడే ఉంటుంది కాస్త గీకినప్పుడు రెడ్డిష్గా అయిపోతుంది ఇంకా ఇంకొకటి స్కిన్ డిసీజ్ అయితే మన స్కిన్ మీద ఉండేటువంటి లెవెల్కి అలాగే ఉంటుంది అదే పులిపిరైతే కొంచెం ఎలివేటెడ్ కనిపిస్తుంది కొంచెం ఎత్తులో కనిపిస్తుంటుంది కాబట్టి కొంచెం స్కిన్ కూడా థిక్గా ఉంటుంది నార్మల్ స్కిన్కి దానికి సెన్సేషన్ తక్కువ ఉంటుంది సరే ఈ పులిపిల్లులు తగ్గించుకోవడానికి మనకు కావాల్సింది మనం మెడికల్ చేపపోతాం అదేనండి మన వంటిల్లు ఆల్కలైన్ క్రియేట్ చేయాలంటే మీకు కావాల్సింది వంట సోడా మీరు ఒక వంట సోడా మెగ్నీషియం సల్ఫేట్ సారీ సోడియం బైకార్బనేట్ దీన్ని తీసుకోవాలి వంట సోడా తీసుకొని దాంతోపాటు ఆముదం కూడా కావాలి క్యాస్ట్రాయిల్ గానకు దగ్గర పట్టించినటువంటి చాలా బెటర్ ప్రాసెస్ అయిన దాంట్లో అది రిఫైన్డ్ అయిపోయి ఉంటుంది కాబట్టి చాలా వరకు దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ క్వాలిటీస్ పోతాయి కేవలం అది తినడానికో దేనికో దానికి పనిచేసిన తిండి లేక మారిపోతుంది రిఫైనేషన్ అయితే అందుకని మీకు మెడిసిన్ వ్యాల్యూ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆముదాన్ని ఈ గిర్ని దగ్గర పట్టించిన ఆముదమే వాడండి దీన్ని కొంచెం బేకింగ్ సోడా వంట సోడా తీసుకొని దాంట్లో ఈ ఆముదం డ్రాప్లు వేయండి డ్రాప్లు వేసి బాగా కలపండి ఎలాగో వాటర్ కాదు అది అది ఎలాగో కరగదు కొంచెం అలా ముద్ద అవుతుంది ముద్ద లెక్క అయిన తర్వాత దాన్ని ఎక్కడైతే మీకు ఈ పులిపిల్లు ఉన్నాయో దాని మీద పూయాలి పూసి దాని మీద ఒక ప్లాస్టర్ వేసేసేయండి ఈ సర్జికల్ ప్లాస్టర్ అంటే తెల్ల దొరుకుతుంది కదా దాన్ని అంటిచేసేయండి దాని మీద అలాగే ఉంచేసేయండి ఏం కాదు కొంత ఆముదము బయటకు వస్తుంది దీన్ని అప్లై చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ స్కిన్ని మెల్లమెల్లగా తినేసి వస్తుంది షింక్ అవడం మీరు చూస్తారు ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే బాగా ఎత్తుగా ఉన్నటువంటిది బాగా ముద్దుగా ఉన్నటువంటి ఆ కాస్త షింక్ కావడం మీరు గమనిస్తారు చాలా బాగా పనిచేస్తుంది ఎటువంటి కాంప్లికేషన్ దీంట్లో ఉండవు ఎంతమంది మనం సున్నం గురించి చెప్తే దాన్ని పెట్టేసి అలా వదిలేసిన నైట్ వదిలేసిన వాళ్ళకి పొద్దున్నేస్తే పుళ్ళు పడిపోయాయి అందుకని అటువంటి కాంప్లికేషన్ దీంట్లో ఉండదు దీన్ని డైరెక్ట్గా మనం పోయడం వల్ల గట్టిగా ఉన్నది మెత్తగా అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ కాస్త ఎక్కువ తిక్కుగా ఉన్నది షింక్ అవుట్ అవుతూ ఉంటుంది ఎటువంటి ఇరిటేషన్ రాకుండా ఉండడానికి మనం క్యాస్ట్రాయిల్ వాడుతున్నాం క్యాస్ట్రాయిల్ స్మూత్నింగ్ చేస్తుంది లూజ్ చేస్తుంది అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఆ పులిపి ఏదైతే ఉందో అక్కడ కాస్త స్వెట్ పోర్స్ ఈ పోర్స్ అనేవి క్లోజ్ అయ్యి ఉంటాయి ఎప్పుడైతే మనము ఈ ఆముదం ఆముదం మనం పూస్తున్నామో ఆముదం పూసేకి స్వెట్ పోర్స్ కాస్త ఓపెన్ అవుతాయి ఓపేసరికి ఈ ఆక్సిజనేషన్ ఏరియేషన్ అవుతూ ఉంటుంది అది కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా షింక్ అయిపోతూ వస్తుంది చాలా బాగా పనిచేస్తుంది దీన్ని వాడి చూడండి మిత్రుల రిజల్ట్స్ వచ్చిన రిజల్ట్స్ షేర్ చేస్తే ఇంకా పది మంది వాడుకోగలుగుతారు అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్మైన విజయవేటికాల దగ్గర నుంచి సంజయ్ ప్రకృతి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు నేను తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానాన్ని తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ తెలుసుకుందాం నమస్తే